Welcome to J P News.
Nellore జిల్లా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించాలంటూ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. నేటి దీక్షల్లో ముస్లిం నాయకులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కలువాయి ప్రజల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే ఈ నిర్ణయం అన్యాయమని పేర్కొన్నారు. జిల్లా మార్పుతో సాధారణ ప్రజలకు, ముఖ్యంగా ఉద్యోగులు, విద్యార్థులు, వృద్ధులు, వికలాంగులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడతాయని ఆందోళన వ్యక్తం చేశారు. తమకు నెల్లూరుతో ఉన్న అనుబంధం దశాబ్దాల నాటి దైహిక, సామాజిక, ఆర్థిక సంబంధమని, ఒక రాజకీయ నిర్ణయం కోసం ప్రజల అభిప్రాయాన్ని పట్టించుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి కలువాయి మండలాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ ఉద్యమం పూర్తిగా శాంతియుతంగా కొనసాగుతుందని, ప్రజల సహకారం మరింత విస్తరిస్తోందని జేఏసీ నాయకులు తెలిపారు.
వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! కలువాయి! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! కలువాయి! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి కలువాయి మండల ప్రజల ఐక్యత! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! నెల్లూరు జిల్లా మొత్తం కాపాడండి, కాపాడండి, కలువాయి మండలాన్ని కాపాడండి, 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 కలువాయి మండలాన్ని కాపాడండి. సేవ్ కలువాయి! సేవ్ కలువాయి! సేవ్ కలువాయి!